బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం simharasi వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. simharasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఒక్క పది పదిహేను నిమిషాలు వీడియోను ఓపికగా వినండి. ఇలా వినటం వలన ఈ వీడియో ద్వారాగా మీకు విలువైనటువంటి సమాచారం అనేది ఎంతో అందుతుందన్నమాట. ఎందుకంటే బ్రహ్మంగారి మాట అంటే సామాన్యమైంది కాదండి. ఆయన కొన్ని వేల సంవత్సరాల క్రితం ఏదైతే చెప్పారో ఇప్పటికీ కూడా అదే జరుగుతుందన్నమాట. అంటే ఏ ఇలా జరుగుతుంది అని చెప్పిన మాట చెప్పినట్లుగా జరుగుతుందన్నమాట. అంత గొప్ప వాక్ ఆయనది. అంటే భగవంతుని యొక్క రూపంగా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి అలాంటి బ్రహ్మం గారు మీ యొక్క simharasi వారి గురించి ఏం చెప్పారు ఏంటి అనేది వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. simharasi వారిది ఏంటంటే రాశి చక్రంలో ఐదవ రాశి. వీరి రాశికి అధిపతి రవి, అంటే సూర్య భగవానుడు అనమాట. అంటే చాలా వరకు కూడా మీది ఒక అదృష్టపు రాశిగా మనం చెప్పుకోవచ్చండి. దేవుళ్ళు దేవతలు ఉంటారు అని చెప్పి మనం నమ్ముతూ ఉంటాము. కానీ సూర్య భగవానుడు అంటే కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం అనమాట. కాబట్టి అలాంటి సూర్య భగవానుడు మీ రాశికి అధిపతిగా ఉండటం నిజంగా ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా మీరేంటంటే ఆ అదృష్టం మీకు దక్కింది కాబట్టి ఈ simharasiలో ఉన్నటువంటి వారు పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, చక్కగా ఉదయం స్నానం చేసిన తర్వాత సిం సూర్యుడికి ఆర్జ్యం సమర్పిస్తా, అంటే ఒక చెంబుడు నీటితో ఆర్జ్యం సమర్పించుకుంటా మీరు చక్కగా నమస్కారం చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుంది. ఆ రోజంతా కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా మీరు ఇలా చేసుకోండి, మీకు అది ఒక అలవాటుగా మారుతుంది. అలాగే మీకు అదృష్టం కూడా వచ్చి పడుతుంది అనమాట. అంత చక్కగా మీకు ఈ సింపుల్గా ఈ పరిహారం అనేది పనికొస్తుంది అనమాట. ఇక simharasi వారి విషయానికి వస్తే వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. సింహము అనేది మనకు రాశిలోనే ఉందండి. ఇలాగా ఈ simharasi వారు స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, చాలా గంభీరంగా ఉంటా ఉంటారనమాట. అంటే ఎక్కడా కూడా ఎవరి కింద లొంగరు, తగ్గరు. వీరికి ఏంటంటే ఒక పొగరు అనేది ఆటోమేటిక్గా వీరి రాశి పరంగా ఉంటుందన్నమాట. వీరి జీవితంలో అలాగ ఏంటంటే అంటే అడవికి రాజుగా మనకి సింహం ఎలాగైతే ఉంటుందో వీరు ఉన్నటువంటి ఆ ప్రదేశంలో ఎక్కడైనా సరే ఆ పది మందిలో వీరే టాప్గా కనిపిస్తూ ఉంటారనమాట. వీరి రూపము అలాగే ఉంటుంది, అలాగే వీరి గుణము కూడా అలాగే ఉంటుందన్నమాట. వీరు చెప్పింది ఎదుటివారు వినాలి అన్నట్లుగా ఉంటారు. ఒక్కొక్కసారి ఎదుటివారి మాట కూడా వింటారండి. అంటే ఎదుటివారి మాట వినరు అని చెప్పేసేసి మనం ఇక్కడ చెప్పుకోవటంలా. అది సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి అలా వినాల్సి వచ్చినటువంటి అవసరం వస్తే తప్పకుండా వింటారు. అలాగే ప్రేమతో ఎంతైనా సరే మనం వీళ్ళని మన మనం మాటల్లో వినేటట్లుగా చేసుకోవచ్చు. కానీ ఒక మాట పొగరుగా కనుక మాట్లాడితే మాత్రం వీరికి విపరీతమైనటువంటి కోపం అనేది వచ్చిందనమాట. కాబట్టి మంచికి లొంగుతారు కానీ చెడుకు పొగరుకు ఎప్పుడు కూడా లొంగేటటువంటి వ్యక్తులు కాదనమాట. అయితే మీ రాశి పరంగా కష్టాల గురించి మనం ఆలోచించినట్లయితే చాలా రకాలైనటువంటి కష్టాలు పడ్డారు simharasi వారు. వీరి జీవిత పరంగా ఎక్కువగా సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
పోరాటం అండి. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే పోరాటం. ఇక వీరి జీవితానికి ఏంటంటే ఒక చిన్న వయసు దగ్గర నుంచి పెద్దవారు ఒక వృద్ధాప్యం వచ్చే వరకు కూడా జీవితంతో వీరు పోరాడాల్సిందే. అలసిపోయినా సరే మళ్ళీ ఓపిక తెచ్చుకొని పోరాడాల్సిందే. అలా కష్టపడితేనే వీరికి రూపాయి అనేది ఉంటుందన్నమాట. వీరి జీవితంలో సమస్యలు కూడా ఒక్కొక్కసారి ఆటోమేటిక్గా అలాగే వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ సమస్యలను కూడా మీరు మీ పరిష్కారం మీరు వెతుక్కోవాల్సిందే, మీరు ఆలోచించుకోవాల్సిందే. అయితే మీకున్నటువంటి మరి అదృష్టం ఏంటి అని అంటే దైవానుగ్రహం అనేది మీకు పుష్కలంగా ఉంటుందన్నమాట. సమస్యలు చాలా మందికి వస్తాయి, కానీ పరిష్కారాలు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? సమస్య ఉంటే పరిష్కారం ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారు, కానీ పరిష్కారాలు లేని సమస్యలు ఎంతమందికి ఉంటున్నాయండి ఒక్కసారి ఆలోచించండి. అలాగా పరిష్కారాలు లేని సమస్యలతో చాలామంది కూడా అల్లాడిపోతున్నారనమాట. డబ్బు కావాలంటే సంపాదించుకోవచ్చు, అలాగే ఆనందాన్ని అంటే మనకి ఏదన్నా లేదనుకోండి ఒక వస్తువు అందుబాటులో, ఆ వస్తువును కొనుక్కోవచ్చు, కానీ డబ్బు పెట్టినా కూడా కొనుక్కోలేనివి చాలా ఉన్నాయి అన్నమాట. ఒక మనిషి మనసులో ప్రేమను సంపాదించుకోలేము, అనురాగాన్ని, ఆప్యాయతను, ఆరోగ్యాన్ని, నిజంగా ఆ మనిషి మన మీద పూర్తిగా ప్రేమించేటటువంటి గుణాన్ని, మనశ్శాంతిని, ఇలాంటివి ఏవి కూడా మనం కొనుక్కోలేము అనమాట. కానీ మీ రాశి పరంగా చాలా వరకు కూడా మీకు ఇవన్నీ దక్కుతున్నాయి అని చెప్పుకోవచ్చు అనమాట. మీకు సమస్యలు వస్తాయి, కానీ వాటికి ఖచ్చితంగా పరిష్కారాలు కూడా ఉంటాయి అన్నమాట. అదే మీరు చేసుకున్నటువంటి అదృష్టం అనమాట. ఎందుకంటే కలలో కూడా ఎవరి యొక్క చెడును కోరుకునేటటువంటి వ్యక్తులు కాదు, అందరి మంచిని కోరుకునేటటువంటి వ్యక్తులు మీరు. కాబట్టే మీకేంటంటే చాలా వరకు కూడా సమస్యలు వచ్చినప్పటికీ కూడా పరిష్కారాలు అనేవి ఆ దేవుడి రూపంలో ఏదో ఒక రకంగా పరిష్కారం అనేది దొరికి దాని నుంచి బయటపడగలుగుతారనమాట. అది నిజంగా మీరు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవచ్చు అనమాట. కాస్త కుస్తో మనిషి అన్న తర్వాత ఎవ్వరికీ లైఫ్ అనేది సుఖంగా సాగిపోదండి. ప్రతి మనిషికి కూడా పైకి కనిపిస్తూ ఉంటారు, కానీ ఎవరికి ఉండే కష్టాలనేవి వారికి ఉంటానే ఉంటాయి అన్నమాట. పైకి చెప్పుకోలేరు. పైకి చెప్పుకుంటే ఏంటంటే విలువ అంటే గౌరవాలు తగ్గిపోతాయి, చులకనైపోతామని చెప్పేసి చాలా వరకు కూడా దిగమింగుకుంటూ ఉంటారు. కానీ సమస్యలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరూ కూడా ఉండరు అనమాట. ఎదుటివారి సమస్యలు కనుక మనం వినటం మొదలు పెడితే వామ్మో వీరికన్నా మేమే చాలా బెటరు అని అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీకన్నా కూడా సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. నిజమైన సమస్యలు అంటే ఏంటో తెలుసా? ఒంటరితనము, తోడు లేకుండా ఉండటము. అలాగా ఒక భార్యాభర్తను మనం గమనించినట్లయితే మన డబ్బు లేదని అదని ఇదని కొట్టుకుంటూ ఉంటారు. కానీ భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడు. ఒంటరితనం అనేది ఎంత భయంకరంగా ఉంటుందంటే అది అనుభవించేటటువంటి వారికి మాత్రమే తెలుస్తుందన్నమాట. అలాగా simharasi వారిని మనం చూసుకున్నట్లయితే ఇలాంటి గొప్ప అదృష్టాలు మీకు దక్కాయని చెప్పుకోవచ్చు. భాగస్వామి విషయంలో సంతోషంగా ఉంటారు, తృప్తిగా ఉంటారు.
పచ్చడి వేసుకొని తిన్నా చాలండి. మనకంటూ ఒక భాగస్వామి, నచ్చిన భాగస్వామి మన జీవితంలో ఉంటే అర్థం చేసుకునేవారు, మన భార్య అవ్వచ్చు లేదా భర్త అవ్వచ్చు, అర్థం చేసుకునే ఒక తోడు, చెప్పిన మాట వినేటటువంటి బిడ్డలు ఉంటే ఇక ఆ మనిషికి అంతకంటే ఏం కావాలి చెప్పండి. ఎన్ని కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా మనశ్శాంతి లేకుండా, విలువ లేకుండా, ఇంట్లో వాళ్ళు ఏం చేసావు నువ్వు, ఏం సంపాదించావు నువ్వు, అబ్బా నువ్వే సంపాదించావులే, ఎవరు చేయటం లేదా అని చెప్పి మాట్లాడుకునే వాళ్ళు ఎంతమంది లేరండి. కష్టాన్ని తీసేసేవాళ్ళు. అలా కాకుండా ఒక్క పది రూపాయలు తెచ్చినా సరే ఆ భార్య ప్రేమగా అర్థం చేసుకొని ఇంటికి వచ్చేసరికి వేడి వేడి నీళ్లు కాగబెట్టి పెట్టి, ఆ పళ్ళెంలో ఒక ముద్ద వేడివేడిగా అన్నం పెట్టి ప్రేమగా పలకరించి ఇట్లా చేస్తుంటే ఆ మనిషికి అంతకన్నా నిజమైన అదృష్టం ఇంకొకటి ఉంటుందా? పూరి గుడిసెలో ఉన్నప్పటికీ కూడా సంతోషంగా ఉంటుంది, క్వార్టర్లో ఉన్నప్పటికీ కూడా సంతోషాలు లేని వాళ్ళు ఎంతమందో బ్రతుకుతున్నారండి. అలాగా ఈ simharasi వారిని చూస్తే చాలా వరకు కూడా ఒక అదృష్టంగా మిమ్మల్ని చెప్పుకోవచ్చు అనమాట. అయితే మీకు సమస్యలు ఎక్కడ వస్తున్నాయి అనంటే మీకు కొంచెం ఆవేశం అనేది ఎక్కువ, నిర్ణయాలు అనేవి క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయి. కాసేపు ఉన్న ఆలోచన కాసేపటికి ఉండదు, అంతలోనే ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ అంతలోనే మార్చుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ జరగటం వలన కొన్ని ఆలోచనలు ఎక్కువగా ఉంటే కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ఆలోచన విధానం మార్చుకోండి. తప్పు కానీ ఒప్పు కానీ ఒక్కొక్కసారి రెండు మూడు సార్లు ఆలోచించాల్సి వచ్చింది. అలా తప్పు కానీ ఒప్పు కానీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాని మీద కట్టుబడి ఉండండి. మనము ముందుగానే నరకం పడే కన్నా తప్పు జరిగినప్పుడు అది ఒక అనుభవంగా మారిద్దిగా. కాబట్టి ఎదుటివారి సలహాలు ఎంతవరకు వినాలో అంతవరకే వినండి, కానీ పూర్తిగా ఎవరి మాట వినొద్దు. అలాగే మీ పర్సనల్ విషయాలంటూ ఎవరికి ఎక్కువగా చెప్పుకోమాకండి. అంటే బంధువులు అవ్వచ్చు, లేకపోతే స్నేహితుల రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఫోనుల్లో కొంతమంది అభిమానంగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారికి అని చెప్పేసి పర్సనల్ విషయాలు చెప్పుకోమాకండి. చెప్పుకోవటం వలన ఎవ్వరికీ అర్థం కాదండి. అర్థమైనట్లుగా నటిస్తారు అంతే, కానీ ఎవ్వరు కూడా ఎవరి బాధను అర్థం చేసుకోరు, ఎవ్వరు ఆర్చరు, ఎవ్వరు తీర్చరు. మీ బాధ మీరు పడాల్సిందే. డబ్బు లేక ఇబ్బంది పడుతున్నామని చెప్తారు. ఎవరైనా ఒక వెయ్యి రూపాయలు ఇస్తారండి? ఎవ్వరు ఇవ్వరు. లేదా కుటుంబంలో ఏదన్నా సమస్య వచ్చింది, మనశ్శాంతి లేదని చెప్తారు. ఆ మనశ్శాంతి లేదనే మాటకి ఎవరన్నా మనశ్శాంతిని మీకు ఇస్తారా? కానీ మీరు కష్టం వాళ్ళకి చెప్పుకుంటే విన్నారు అని చెప్పేసి అనుకుంటారు, కానీ దాని వెనకమాల వంద పుట్టిస్తారనమాట. మీకు అలా జరగాల్సిందే, మీ పొగరకు అలా జరగాల్సిందే. మీరు మాత్రమే ఉన్న తక్కువ, మీరు తక్కువ కాదు కాబట్టి ఇలా జరుగుతున్నాయి. ఏందో వీళ్ళేందో మంచోళ్ళు అయినట్టుగా వాళ్ళ మీద చెప్తున్నారు, వీళ్ళ మీద చెబుతున్నారు, ఎంతమంది మీద చెప్తున్నారంటే అసలు వీళ్ళు మంచోళ్ళేనా అని చెప్పేసి ఏంటంటే మాటలు పడాల్సినటువంటి పరిస్థితులు అనేవి ఎక్కువగా వస్తాయి అన్నమాట. కాబట్టి కడుపులో బాధలు కూడా చెప్పుకునే రోజులు కాదు ఇవి. కాబట్టి కష్టం ఏదన్నా ఉంటే భగవంతుడికి చెప్పుకోండి, మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి.
బాధ అనేది ఒక్కొక్కసారి పొంగుకొస్తుంది. కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉంటా ఉంటాయి అన్నమాట. అలాంటి చెప్పుకోలేనివి ఏమన్నా ఉంటే కళ్ళతో అంటే కల్ కన్నీటితో భగవంతుడిని వేడుకోండి. అలా వేడుకుంటే భగవంతుడు ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం అనేది కూడా చూపిస్తాడనమాట. ఇలాగ చాలా వరకు కూడా మీకు సమస్యలు వచ్చినప్పటికీ కూడా భగవంతుడు ఖచ్చితంగా మిమ్మల్ని వాటి నుంచి బయటపడేస్తాడు. కాబట్టి మీరు ఎక్కువగా బాధపడవద్దు. అలా మీరు కోపాన్ని, ఆవేశాన్ని కూడా కొంచెం అదుపులో పెట్టుకోండి. మీ కోపమే మీకు శత్రువుగా మారుతుందన్నమాట. ఎందుకంటే మనం నలుగురిలో నెంబర్ వన్లో ఉండాలని అనుకోవటం తప్పు లేదు, కానీ ప్రతిసారి అదే జరగాలి అని అనుకుంటే కుదరదనమాట. ఎందుకంటే మనకు మనం నెంబర్ వన్, అలాగే ఎవరికి వారు కూడా నెంబర్ వన్ కదా. అలాగా ఎదుటి వారికి ఏదన్నా అవకాశాలు వచ్చినప్పుడు వదిలేయండి. మాట వింటే మీరు చెప్పే మంచి సలహా వింటే విన్నారు, వినలేదనుకోండి వారికి అను అనుభవం అయ్యేటటువంటి అనుభవాలు వారికి అవుతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే అతిగా కోపం అనేది తెచ్చుకోవద్దు. మీరు కోపం తెచ్చుకొని ఎదుటి వారిని ఒక మాట అంటే మాత్రం వారు మీకు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుందన్నమాట. శత్రువులంటే బయట వారు మనల్ని ఎవరు ఏం చేయలేకపోవచ్చండి. బయట వారు పెద్దగా శత్రువులుగా కూడా ఉండరు. కానీ శత్రువులు అంటే కుటుంబంలో వాళ్ళే మనల్ని అర్థం చేసుకోనప్పుడు ఉంటారు చూడండి. నిజమైనటువంటి నరకం అంటే అదేనమాట. అంటే చేసినా కూడా ఏం చేసావు, ఏం సంపాదించావు, ఏం పెట్టావు, ఏంటి అది ఇదని చెప్పి మాట్లాడుతూ ఉంటారు చూడండి. అలాంటి మాటలు అనేవి మనసుకు తగులుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి కుటుంబ సభ్యులతోటే జాగ్రత్తగా ఉండాలి. బయట వాళ్ళతో ఎటు మన హద్దుల్లో మనం ఉంటూ ఉంటాము, కానీ కుటుంబ సభ్యులతో కూడా హద్దులు అనేవి ఉండాలన్నమాట. అతి చనువు, అతి హాస్యము, అతిగా వారితో మనం మాట్లాడే విధానము, అతిగా ప్రేమ చూపించడం కూడా మనం ఇబ్బంది పడేటట్లుగా చేస్తుందన్నమాట. అతి ప్రేమ కూడా తప్పు అవుతుందన్నమాట. కాబట్టి అతి ప్రేమను కూడా చూపించొద్దు. ప్రేమించండి, మీ భాగస్వామిని ప్రేమించండి. ఎందుకంటే మీ కుటుంబం మిమ్మల్ని నమ్ముకొని ఉన్నటువంటి మనుషులు కాబట్టి వారి వారిని ప్రేమించాలి, వారి కోసం కష్టపడాలి, సంపాదించాలి, వారిని బాగా చూసుకోవాలి. కానీ మాట మాట తీరు మాటలు చెప్పేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ అతిగా ఏది కూడా చేయమాకండి. అతిగా చేయటం వల్ల ఏంటంటే అక్కడ మీ విలువ అనేది మీరు తగ్గి ఆటోమేటిక్గా తగ్గిపోతుందనమాట. కాబట్టి అలాంటివి చేసినప్పుడు ఏంటంటే వారు చనువు కొద్దీ ఏదో ఒక మాట అంటాము, ఆ మాటను మీరు తీసుకోలేక ఇబ్బంది పడటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రేమ అనేది ఒక హద్దులో, ఒక లిమిట్లో ఉండాలి. కూరలో ఉప్పు ఎక్కువ వేసుకున్నా తినలేము, కాఫీలో పంచదార ఎక్కువైనా తాగలేము. అలాగే ప్రేమ విషయంలో కూడా ఒక లిమిట్ అనేది ఉండాలి. కోపం అనేది ఎక్కువ ఎలాగైతే ఉండకూడదని అంటామో ప్రేమను కూడా ఎక్కువగా చూపించకూడదు. మనసులో పెట్టుకోండి, మనసులో పెట్టుకొని వారికి చేయాల్సింది వారికి చేయండి. అంతేకాని అతిగా మాట్లాడటం, అతిగా సలహాలు ఇవ్వటము, అతిగా వారి బాగు గురించి ఎక్కువగా అరవటము, ఇలాంటి వాటి వల్ల మీరు చులకన అయిపోయేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ చిన్న విషయాలు అనేవి సరి చేసుకుంటే మీకు బాగుంటుందన్నమాట. కాబట్టి simharasi వారికి చాలా వరకు కూడా ఇలాంటివన్నీ ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇవి ఎక్కువగా మీరు మనసుకు తీసుకోమాకండి, అన్నీ సక్రమంగా జరుగుతాయి, పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా వస్తాయి. డబ్బు పరంగా కూడా సమస్యలు చాలా వరకు తగ్గి తగ్గాయని చెప్పుకోవచ్చండి. ధనపరంగా ఒక టైంలో చాలా కష్టాన్ని చూశారు మీరు. చేతిలో రూపాయి లేకుండా లేకుండా కూడా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి. నా అనుకునే మనుషుల్ని నలుగురిని సహాయం అడిగినా కూడా ఎవ్వరు రూపాయి ఇవ్వకుండా కూడా ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా మీరు చాలా చాలా ఫేస్ చేసి ఉన్నారనమాట. అయితే మీ యొక్క అదృష్టవశాత్తు మీరు రూపాయి విలువ తెలుసుకున్నారు, కష్టపడటం నేర్చుకున్నారు, డబ్బు సంపాదించడం కూడా తెలుసుకున్నారనమాట. కాబట్టి మీకేంటంటే గతంతో పోల్చుకున్నట్లయితే డబ్బు పరంగా సమస్యలు చాలా వరకు తగ్గాయని చెప్పుకోవచ్చు అనమాట. కోట్లకు కోట్లు ఉంటాయని చెప్పుకోలేమంటే కొంతమంది కోటేశ్వర్లు కూడా ఉండవచ్చు, కానీ కొంతమంది మధ్యతరగతి వాళ్ళు కూడా ఉంటారనమాట. అలా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంతో పోల్చుకుంటే పర్వాలా, సంపాదించుకుంటారు. ఇంకాస్త కష్టపడాలనే సంకల్పము ఉంది, జీవితంలో ఒక ఉన్నత స్థాయికి ఎదగాలనేటటువంటి ఆశ కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు జీవితంలో ఒక స్థాయికి అయితే వస్తారు, మంచిగా ఎదుగుతారు. కాబట్టి ఆ దైవం యొక్క తోడు, మీ యొక్క సంకల్పం ఎంత గట్టిగా ఉంటుందో ఆ దైవం కూడా మీకు అంతే సపోర్ట్గా ఉంటుందన్నమాట. కాబట్టి మీకు బాగా కలిసి వచ్చింది, మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. అప్పులు ఏదన్నా ఉన్నా కూడా తీర్చుకుంటారు. ఉద్యోగాలు లేని వారికి కూడా ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. కొంతమందికి వివాహాలు ఆలస్యమైన వాళ్ళు ఉంటారు, వారికి వివాహాలు జరుగుతాయి. సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతానం కలిగే అవకాశం అనేది ఉంటుంది. మీకు ఇలా మీరు ఏదైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. కాబట్టి మీరు సంతోషంగా ఉండండి. మీకు ఎక్కువగా శివారాధన బాగా కలిసి వస్తుంది. simharasi వారు ఏంటంటే కాస్త శివు శివుడికి పూజ చేసుకోవటం, సోమవారం పూట శివాలయానికి వెళ్ళటం, సోమవారం పూట ఉపవాసం ఒక్క పూటైనా ఉండటము, ఇలాంటివి చేయండి. కొంచెం మాంసాహారం ఇవి కొంచెం తగ్గించుకోండి. తగ్గించుకుంటే మీకు బాగుంటుందన్నమాట ఆరోగ్యపరంగా కూడా. అలాగే మీకేంటంటే ఇంట్లో లక్ష్మీదేవి పూజ కూడా చేస్తూ ఉండండి. శుక్రవారాలు, శనివారాలు, శనివారం వెంకటేశ్వర స్వామికి దీపారాధన ఇంట్లో చేసుకుంటూ ఉండండి. మీరు ఇంట్లో ఎంత దీపారాధన చేసే కొంది ఇల్లు అంత పవిత్రంగా మారుతుందన్నమాట. నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. ఇంట్లో వాళ్ళు కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం అనేది ఉంటుంది. మీకు మానసిక ప్రశాంతత కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటివి చేయండి. కాస్త ఈ మధ్య మీకు అనారోగ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం మీద కూడా దృష్టి అనేది ఉంచుకోండి. ప్రశాంతంగా ఉండండి. జరగాల్సినవి జరుగుతాయి. మన చేతుల్లో ఉన్నంత వరకు మనం చేయగలుగుతామండి. మన చేతుల్లో లేనివి మనం ఏమీ చేయలేము.
కాబట్టి ఎంత ఆలోచించినా కూడా వృధానే. కాబట్టి భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటా ప్రశాంతంగా ఉండండి. అంతా నాయన నీదే భారం అని చెప్పుకోండి. ఆ భగవంతుడే మీకు తోడుగా ఉంటాడు, మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు అనమాట. ఇలా simharasi వారికి అయితే ఇలా ఉంటుందండి. మీ గురించి బ్రహ్మంగారు చెప్పినటువంటి గొప్ప మాటలు అయితే ఇవే. అర్థమైంది కదండి? చెప్పినట్లుగా చేయండి, మీకు బాగుంటుంది. ఇంకా అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.